నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక చిన్న స్టోరీతోటి మీ ముందుకు వచ్చానండి. నిజ జీవితం కాకపోయినా కాస్త నిజ జీవితానికి దగ్గరగా ఉంటుంది ఈ స్టోరీ. రాజీ అనే అమ్మాయి కొత్తగా పెళ్లి చేసుకొని సిటీకి వచ్చింది. ఆ అమ్మాయి పూర్తి పేరు రాజేశ్వరి, అయితే రాజీ అని పిలుస్తుంటారు. ఆ అబ్బాయి పేరు రాము, రామ్మూర్తి. అయితే పెళ్లి చేసుకొని అత్తవారింటికి వచ్చాక ఆ అమ్మాయికి ఒక వారం రోజులు బుర్ర తిరిగినంత పని అయిపోయింది. ఎందుకంటే విలేజ్లో ఉండి ఒక రకంగా ప్రశాంతమైన వాతావరణంలో ఉండి సిటీకి వచ్చి ఆ రచ్చలు, రావిళ్ళు, రణగుణ ధ్వనులు, ఇంట్లో చూస్తే చాలీ చాలని జీతంతో బాగా చదువుకున్న మరిది, తర్వాత చదువులైపోయి పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూస్తున్న ఇద్దరు ఆడబిడ్డలు, అత్తగారు, మామగారు. మామగారు రిటైర్ అయిపోయారు. రిటైర్ అయిపోయి వచ్చిన డబ్బుతోటి ఇల్లు కట్టాడు, కాస్త అప్పులు చేశాడు. అప్పులు చేసేసి ఇక మీ ఇద్దరికి తాంబూలాలు ఇచ్చాం, తణుకు చావండి అని ఆయన తాపీగా కూర్చొని ఉంటాడు. ఇక అత్తగారు అత్తగారు ఆ పని ఈ పని చేసుకుంటూ ఇట్లాగ కోడలు అత్త కలిసి ఒకరికొకరు చేసుకుంటూ పని బాగుంటారు. అత్త కోడలు సఖ్యంగా ఉంటారు. ఇక ఈ మరిది గారు ఉన్నారు కదా, ఏం పట్టించుకోరు, అప్పులు పట్టించుకోడు, ఇంటి బాధ్యతలు పట్టించుకోడు, తనకు వచ్చే జీతం తనకే చాలడం లేదు అన్నట్లుగా ఉంటాడు. ఏదో కాస్త వేడి నీళ్ళుగా చన్నీళ్ళుగా అమ్మిస్తుంటాడు. ఇక భారం అంతా ఈ రాము మీదే పడుతుంది. ఇక ఇంట్లో ఈ అమ్మాయికి పెళ్ళైన ఒక వారం పది రోజులు కాస్త బయట ప్రపంచంలోకి వెళ్ళొద్ది. తిరుపతి అని, మద్రాస్ అని అట్లాగా బయట ప్రపంచం చూసి అవే తీపి గుర్తులుగా ఉంచుకునేస్తుంది. ఆ తర్వాత ఇంట్లో పనులతోటే అయిపోద్ది. ఒక బిందె నీళ్ల కోసం కూడాను గంటలు ఎదురు చూడాలా అన్నంత పరిస్థితి ఉంటుంది అనమాట సిటీలో. ఇక పొద్దున్నే లేచి సుప్రభాతం పెట్టుకోవాలంటే ఆ సుప్రభాతం కూడా వినడానికి వినిపించదు. ఎందుకంటే ఒకరు కాఫీ అడుగుతారు, ఒకరు టీ అడుగుతారు, ఒకరు స్నానానికి నీళ్ళు అడుగుతారు. ఇట్లా ఇల్లు రచ్చరచ్చగా జరిగిపోతూ ఉంది. ఇక భర్తతోటి హ్యాపీగా మాట్లాడుకోవడానికి చేయడానికి టైం ఎక్కడుంది? ఏమీ మాట్లాడకుండా రాము తన పాటికి తను అన్ని పనులు చూసుకుంటాడు. పోయేటప్పుడు పోయొస్తానని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక ఈ ఇంట్లో పనులు ఇవన్నీ ఆడబిడ్డలకి ఎవరికి ఏం కావాలో ఇవన్నీ చేయడం, ఈ పనులతోటి ఈమెకి సాయంత్రం అయిపోద్ది. అందరు నిద్రపోయే సమయానికి అప్పుడు వస్తాడు రాము. ఇక అప్పుడు వచ్చి అప్పుడు కాస్త కబుర్లు చెప్పుకుందాం, మాట్లాడుకుందాం అంటే అందరు పడుకొని ఉంటారు కదా. కాలి మట్టెలు పట్టీలు, చేతికున్న మట్టి గాజుల సౌండ్ ఎక్కడ వినిపిస్తుందో అన్నట్లుగా అవి కూడాను జాగ్రత్తగా నడవాల్సి వచ్చిన పరిస్థితి. ఇక వాళ్ళని మాట్లాడుకునే కాస్త మాటలు ఆ వంటింట్లో ఆ రాముకి భోజనం వడ్డించేటప్పుడు మాత్రమే, ఇక అంతకన్నా సమయం దొరకదు. ఇట్లాగా ఆ అమ్మాయి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ప్రైవేసీ ఎప్పుడు దొరకద్ది, మేమిద్దరం ఎప్పుడు మాట్లాడుకుంటాము అన్నట్లుగా అట్లాగే జీవితం కొనసాగిపోయే సమయంలో పెద్ద ఆడబిడ్డకి పెళ్లి కుదరద్ది. మంచి పట్టు చీర తీసుకోండి అత్తగారికి, మీ చెల్లెళ్ళకి అని చెప్పుద్ది అనమాట. అయ్యో నీకేం వద్దా, నీకేం ఆశలు లేవా అని అంటే, నా ఆశలు వేరే ఉన్నాయిలేండి అంటది అనమాట. అంటే ఆ అమ్మాయి ఆశలు ఏంటి, తన భర్తతోటి హ్యాపీగా ఉండాలి, ఇది ఒక్కటే అమ్మాయికి ఆశ. అంటే నగలు, నాణ్యాలు, పట్టు చీరలు ఇవన్నీ కట్టుకొని ఎక్కడికి పోవాలి నేను అన్నట్లుగా ఆ కాస్త కోరిక అట్లాగే ఉండిపోయింది అనమాట. భర్తతోటి కొంచెం ఎక్కువగా మాట్లాడుకోవడము, ప్రైవేసీ దొరకడము అనేది. కానీ అంతమంది ఇంట్లో ఎక్కడ ప్రైవేసీ దొరకద్ది, అందుకని ఆ అమ్మాయికి అదే కోరిక. ఆ అమ్మాయి మనసులో అనుకొని పడలేదు అంటే వాళ్ళ అత్తగారు అంటది, నా కోడలు బంగారం, ఏ ఆశలు ఉండవు, ఏ కోరికలు ఉండవు అని అమాయకంగా అంటదనమాట. ఆ అత్తకు కూడా ఆ అమ్మాయి మనసులో బాధ అర్థం కాక సరే ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, ఇంట్లో ఇంతకన్నా సుఖం ఏముంది, మంచి అత్తగారు, మంచి భర్త, ఇక వీళ్ళందరితో మనకేం పని ఉంది అన్నట్టుగా ఇదే నా భాగ్యం అని సర్దుకొని పోతా ఉంది. ఇలా కాలక్రమంలో పెద్ద ఆడబిడ్డకు పెళ్ళైపోయింది, మళ్ళా రెండో ఆడబిడ్డకు కూడా పెళ్ళైపోయింది. ఇక ఎవరికాళ్ళు సెటిల్ అయిపోయారు. ఇక మర్దికి కూడాను పెళ్ళైపోయింది. భార్య భర్త ఇద్దరు వేరు కాపురం పెట్టారు. వేరు కాపురం పెట్టి వేరేగా ఉంటున్నారు, ఇద్దరు జాబ్ చేసుకుంటున్నారు భార్య భర్త. ఇక కాలక్రమంలో మొదట అత్తగారు చనిపోయారు, తర్వాత కొంతకాలానికి మామగారు చనిపోయారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, కొడుకులు కాలేజ్ చదువులు అయిపోయి పెద్ద కొడుకు పెళ్ళైపోద్ది. పెళ్ళైపోయి ఆ అబ్బాయికి బాంబేలో జాబ్ వస్తుంది. పెద్ద కొడుకు కోడలు అక్కడ ఉంటారు. కొన్నాళ్ళకి ఈ చిన్నోడికి కూడాను చదువులు అయిపోయి ఆ అబ్బాయికి కూడా ఒక మంచి జాబ్ వచ్చి పెళ్లి చేసుకొని అమెరికాలో సెటిల్ అయిపోతాడు. ఆ అబ్బాయి అమెరికాకు వచ్చేయమంటే ఇక్కడ పల్లెటూరు నుంచి వచ్చింది, ఈ హైదరాబాద్లోనే తనకి ఊపిరాడినట్టుగా ఉంది. ఈ సౌండ్లు, రణగొణ ధ్వనులతోటి ఇట్లా ఉండే పరిస్థితుల్లో బాంబేకి రమ్మంటేనే ఆమె పోలేదు. ఎందుకంటే అక్కడ కొత్త ప్రదేశం, కొత్త భాష, ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పి ఆమె అక్కడికి పోకుండా పిల్లాడి మీద, చిన్నోడి మీద సాకు పెట్టుకొని ఇక్కడే ఉండిపోద్ది. భర్త, భార్య, చిన్నోడు. చిన్నోడికి కూడా పెళ్ళి అయిపోయి అమెరికాకి వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్లోడు కూడా అడుగుతాడు చిన్న కొడుకు, అమ్మ మాతో వచ్చేయండి అనని. పక్కింటి ఆమె చెప్పుద్ది అనమాట, రాజీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అమెరికాకు వెళ్ళొద్దు, అక్కడ మాట్లాడే వాళ్ళు ఉండరు, ఏమి ఉండదు, జీవితం ఒంటరిగా జరిగిపోవాల్సిందేను, నిన్ను పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఇక్కడన్నా ఏదో ఒకటి మనకు అవసరమైనప్పుడు ఇరుగు పొరుగుతో ఏదన్నా ఒక మంచి మాట మాట్లాడుకోవచ్చు, మనసులో మాట చెప్పుకోవచ్చు, ఇలాంటివి ఉంటాయి కాబట్టి నువ్వు ఖచ్చితంగా పోవద్దు అమెరికాకి అని ఆమె చెప్పుద్ది.
అప్పుడే రిటైర్డ్ అయ్యాడు రామ్మూర్తి. రిటైర్డ్ అయిపోయినాక పెద్ద ఫంక్షన్ చేయాలనుకొని అందరినీ పిలుస్తారు. చెల్లెళ్ళు, తమ్ముడు, కొడుకులు ఇద్దరు, భార్యలు అందరితోటి వచ్చి ఇల్లు సందడిగా బాగా ఉంటుంది. ఈ లోపల వీళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయింది కదా. ఈ పెళ్ళి అయిపోయాక ఇప్పుడు ఈ రాజీకి పూర్తిగా ఖాళీ అయింది, అంటే బాధ్యతలన్నీ తీరిపోయాయి. ఇక ఒంటరిగా ఉంది. భర్త ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళగానే ఈమె ఆయనకి అన్నీ చేయాల్సిన పనులన్నీ చేసేసి భర్తను ఆఫీస్కి పంపించాక తను పూజ చేసేసుకొని పక్కనే ఉండే టెంపుల్కి, రాముల వారి టెంపుల్కి పోయి అక్కడ దేవుడిని కాసేపు చూసుకొని కూర్చొని ఇంటికి వచ్చి మళ్ళా కొన్ని పనులు చేసుకొని సాయంత్రం పూట ఆ చెట్టులో పువ్వులు కోసుకొని, మల్లె పువ్వులు కోసుకొని, విరజాజులు మల్లె పువ్వులు అన్ని పెరట్లో కోసుకొని అవి కట్టుకుంటూ ఎక్కడో ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. అంటే తన జీవితాన్ని వెనక్కి వెళ్ళిపోయింది అనమాట. పెళ్ళైన కొత్తల్లోకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ కూర్చుంది. ఇన్నాళ్ళ జీవితంలో ఏం జరిగింది ఏంటి అంటూ ఆలోచిస్తూ కూర్చుంటే ఈ రామ్మూర్తి వచ్చారు కదా, ఆయనకి ఈ భార్య తనను కూడా గమనించకుండా ఏదో ఆలోచిస్తూ ఉందానని, ఏమో రాజీ ఏం ఆలోచిస్తున్నావు అని అంటాడు. ఒకసారిగా ఆ ఆలోచనల నుంచి బయటకు వచ్చి కాస్త సిగ్గుపడద్ది. రిటైర్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ వస్తారు. వచ్చాక ఇక ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఆ రోజు సందడిగా జరిగిపోద్ది. ఆడబిడ్డలు, మరిది, వాళ్ళకు వచ్చిన పార్ట్నర్స్ అందరితో, కొడుకు కోడళ్ళతోటి సందడిగా జరిగిపోద్ది. పెద్ద కొడుకు రెండు టిక్కెట్లు తీసుకొని వచ్చి, అమ్మ మీరు సినిమాకి వెళ్ళండి ఇద్దరు, ఇప్పుడే సినిమా నేను ఇప్పుడు పోను అని ఆమె అంటది. నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పని కారు బుక్ చేస్తాడు. ఆ కారులో పోయి సినిమాకి పోయి వచ్చిన తర్వాత పక్క రోజు కాస్త మీటింగ్ పెట్టుకుంటారు అందరూ. ఇంట్లో అందరూ ఉన్నారు కదా, రిటైర్ అయిపోయిన పక్క రోజు మీటింగ్ పెట్టుకుంటారు. చిన్న ఆడబిడ్డ అడగదు, ఇద్దరు ఏం చేస్తారు, నా దగ్గర వచ్చి ఉండండి, నేను ఆయన ఇద్దరు జాబ్ చేసుకుంటాం కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, పిల్లల్ని చూసుకుంటూ అక్కడే ఉండండి అని చెప్పుద్ది. అప్పుడు ఈ పెద్ద ఆడబిడ్డ అంటది, ఆ వయసులో నీ పిల్లల్ని వాళ్ళని చూడడానికి ఎక్కడ అవుద్ది, మా వారు ఎలాగూ ఏదో బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఆ బిజినెస్ పనులు చూసుకుంటారా అన్నయ్య, నేను తీసుకెళ్తాను వాళ్ళని అని పెద్ద ఆడబిడ్డ అడగదు. అడిగాక ఈ మర్ది ఉన్నాడు కదా, ఈ మర్ది కూడా వెంటనే వచ్చి, అన్నయ్య ఈ ఇల్లుని అమ్మేసేసి అందరికి వాటాలు పంచేసేయండి మీరు, ఎందుకంటే నాకు వచ్చే జీతంతో పిల్లల్ని చదివించుకోవడానికి మీ మరదలకి ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడతా ఉంటుంది, ఆ మందులకే సరిపోతుంది నాకు వచ్చే శాలరీ, అందుకని ఇల్లు అమ్మి మనకి భాగాలు పంచేసేయి అని అంటాడు. అప్పుడు చిన్న కొడుకు వస్తాడు. వచ్చి, బాబాయ్ మీరు పుట్టినప్పటి నుంచి ఏదైనా ఇంటికంటూ ఏమన్నా చేశారా, పెళ్ళిళ్ళు కానీ ఇంటికి అప్పు అయితే ఆ అప్పు ఎవరు కట్టారు, మా నాన్నే కదా కట్టారు, అమ్మ ఎంత సేవలు చేసింది ఇంటికి, ఎన్ని మర్చిపోయి మీరు ఇంకా కూడా మీకు కాస్తన్న ఆత్మాభిమానం లేదా, ఇప్పటిదాకా అందరి బాధ్యతలు నెత్తినేసుకొని మా నాన్న కానీ మా అమ్మ కానీ అన్నీ చేశారు, మీకు అన్నీ చేసేసి ఈరోజు ఆస్తిలో వాటాకు వచ్చావా బాబాయ్, మీకు వాటానే కావాలి అనుకుంటే ఆ ఇంటికి రేట్ వేస్తాము, ఆ ఏసీ ఆ రేటుకు తగ్గట్టుగా ఆ మీ ముగ్గురికి మీ అన్న మా అన్నదమ్ములు ఇద్దరు ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తాము కావాలంటే అని చెప్పి అంటాడు అనమాట. అంటే చిన్న కొడుకు అడుగుతాడు, ఇంటికి బాధ్యతలన్నీ అతనే కదా చూసుకున్నాడు, వీళ్ళు ఏమి రూపాయి కూడా దాని మీద పెట్టలేదు, వాళ్ళ నాన్న మంచి చెడులు కానీ వాళ్ళ అమ్మాయి కానీ వాళ్ళ చనిపోయినప్పుడు వాళ్ళ దహన సంస్కారాలు, అక్కజెల్లెళ్ళ పెళ్ళిళ్ళు, ఈ అమ్మాయి పెళ్ళయి ఇంటికి వచ్చేటప్పటికి, రాజీ పెళ్ళయి ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళ నాన్న రిటైర్ అయిపోయాడు. ఇక ఇలాంటి పరిస్థితులు బాధ్యతలన్నీ మోసిన అతనికి హక్కు ఉందా, ఎక్కడో ఉండి భార్యా పిల్లలతోటి దూరంగా ఉన్న కొడుకు ఉందా అన్నట్టుగా ఈ అబ్బాయి మాట్లాడతాడు. అప్పుడు ఏం మాట్లాడు, అప్పుడు అప్పుడు అనుకుంటుంది, నిన్న ఒక్క రోజైనా నా జీవితం సంతోషంగా సాగిపోయింది ఇంతకాలంలో, ఈ కలలాగా వెళ్ళిపోద్ది అనమాట. ఆ ఒక్క రోజు మాత్రం రిటైర్ అయిపోయి సినిమాకు పోయి వచ్చినంతసేపు పట్టలేదు వీళ్ళ ఆశలు అనని. ఇక ఆ చెల్లెలు చూస్తే పిల్లల్ని చాకడానికి పని మనిషిలాగా ఆమెను పిలిచింది. అంతకుముందు పెళ్ళైన కొత్తల్లో ఎప్పుడు పురుళ్ళని కాన్పులని అవని ఇవని రాజీ రా రాజీ పో అన్నట్లుగా అక్కడికి ఇక్కడికి కాలికి బలపం కట్టుకొని తిరిగేది. అంటే వాళ్ళకి సేవలు చేయడానికి, ఆడబిడ్డల పిల్లలకి వాళ్ళకి సేవలు చేయడానికి, వాళ్ళకి పురుళ్ళు పుణ్యాలు పోయడానికి అట్లాగా. ఇక ఈ కొడుకులకి బాంబేలో అమెరికాలో ఉన్నప్పుడు కూడాను పురుళ్ళకి వాటికి అక్కడ సదుపాయాలు తక్కువ, ఇక్కడికే వచ్చి చూడమంటే అప్పుడప్పుడు పోయి మూడు నెలలు ఉండేసి వాళ్ళందరికీ అన్నీ చేసి మళ్ళీ తిరిగి వచ్చేది అనమాట. ఇట్లాగ జీవితం అంతా ఒకరికి చాకిరీ చేయడంతో గడిచిపోయింది. ఇలాంటి సమయంలో కొడుకు ఆ మాట్లాడతాడనమాట. ఇక లాస్ట్కి పెద్దాడబిడ్డ కూడాను వాళ్ళు చేసే బిజినెస్కి ఈయన లెక్కలు చూసుకోవడానికని పిలిచింది. అప్పుడు కూడా వాడుకోవాలనుకుంటున్నారు. ఈ కొడుకు ఇంక బాధేసేసి ఆ మాట చెప్తాడనమాట చిన్న కొడుకు. అప్పుడు పెద్ద కొడుకు చిన్న కొడుకు ఇద్దరు కలిసి చెప్తారు, నాన్న మేమిద్దరం మాట్లాడుకున్నాము, మన పక్కనే మన ఇంటికి పక్కనే ఉండే సైటు నేను కొనుక్కున్నాను, ఇక్కడ మ్యూజిక్ అకాడమీ పెడతాము, మీరు ఎప్పుడైనా సరే రావాలి అనుకున్నప్పుడు మా దగ్గరకు వచ్చేసేయండి, మీరు ఎక్కడికి పోవాల్సిన పనే లేదు, ఎవరి దగ్గర ఊడిగం చేయాల్సిన పని లేదు అని అంటారు. అప్పుడు ఏమనుకుంటుంది, ఇంతగా ఆలోచిస్తున్నారా మా గురించి, నా బిడ్డలు ఇంత ప్రయోజకులు అయ్యారు అని సంతోషపడుతుంది అనమాట. అంటే ఈ కథలో నీతి ఏంటంటే, ఇప్పటి వాళ్ళకి కనెక్ట్ అవ్వకపోయినా కాస్త కోస్తో ఒక నలభై యాభై ఏళ్ల క్రితం వాళ్ళకైతే చాలా కనెక్ట్ అవుద్ది. అంటే పెళ్ళయి వచ్చుంటారు కదా నలభై ఏళ్ల క్రితం వాళ్ళు.
అంటే అప్పట్లో కంబైన్డ్ ఫ్యామిలీస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంట్లో చాలామంది ఉంటారు, ఆడబిడ్డలు ఉంటారు, మరుదులు ఉంటారు, వాళ్ళందరికీ చాకరీలు చేయాలి, సేవలు చేయాలి అని. ఇప్పుడు ఒంటరిగా ఎవరి పాటికి వాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వడం, వెళ్ళిపోవడం, జాబులు అని అవని ఇవని. అందరికీ ఉండకపోయినా హండ్రెడ్ పర్సెంట్ ఉండకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఉంటారు అని నా ఉద్దేశం. అందుకనే మీకు ఈ స్టోరీ చెప్పాను. ఎంతమంది ఈ స్టోరీకి కనెక్ట్ అయ్యారో ఒక కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. మర్చిపోయి స్టోరీ చూసేసి లైక్ పెట్టకుండా వెళ్ళిపోతున్నారు, కామెంట్ పెట్టేసి లైక్ ఇవ్వండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.